ఏపీలో పలు ప్రాంతాల్లో ఇబ్బందులు పెడుతున్న అటవీ ఏనుగుల బారి నుంచి రైతులను విముక్తి చేసేందుకు ఏపీ ప్రభుత్వం తమ ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఇప్పటికే ఓసారి కర్ణాటక ప్రభుత్వంతో చర్చలు చేపట్టి కుంకి ఏనుగులను ఏపీకి తీసుకొచ్చేలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చర్చలు జరిపారు. రైతాంగాన్ని ఏనుగుల సమస్య వేధిస్తోంది. ఓవైపు పంటలుండ సర్వనాశనం చేస్తుండటంతో పాటు మనుషుల ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. ఆస్తి ప్రాణనష్టం గణనీయంగా జరుగుతుండటంతో కూటమి ప్రభుత్వం సమస్య పరిష్కారానికి అడుగులు వేయడం మొదలుపెట్టింది. పొరుగునే ఉన్న కర్ణాటక నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి జిల్లాలో స్వైర విహారం చేస్తున్న గజరాజులు మదపుటేనుగులను కట్టడి చేసేందుకు కదిలింది. ఏనుగుల కారణంగా ఐదు వేల ఎకరాల్లో పంట దెబ్బతిందని అధికారులు అంచనా వేశారు. వాస్తవానికి దీనికన్నా పది రెట్లు అధికంగా నష్టం వాటిల్లింది. దీన్ని తగ్గించాలనే ఉద్దేశంతోనే కుంకి ఏనుగులను తీసుకొస్తున్నారు. అన్నదాతలు పడుతున్న ఇబ్బందులు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడంతో గత నెల ఎనిమిదిన ఆయన కర్ణాటక వెళ్లి ముఖ్యమంత్రి సిద్దరామయ్యతో మాట్లాడారు. కుంకి ఏనుగులు ఇవ్వాలని కోరగా ఆయన అంగీకరించారు. కర్ణాటక నుంచి జిల్లాకు ఐదు కుంకీలు రానున్నాయి. ఏడాదిలోపు ఇవి చేరుకుంటాయి. మరిన్ని వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి,
యాకృష్ణ, ఏదైతే Andra Pradesh లో ఏనుగులకు సంబంధించినంత వరకు కూడా కుంకి ఏనుగులు లేకపోవడం వల్ల ఈ ఏనుగులు ఏవైతే బీభత్సం సృష్టిస్తూ రైతులకు, అన్నదాతలకు కొంత ఇబ్బంది కలిగిస్తున్న మాట, అలాగే మనుషుల ప్రాణాలు కూడా కొన్ని చోట్ల ఆ ఇబ్బంది ఏర్పడిన నేపథ్యంలో వీటికి సంబంధించి కుంకి ఏనుగులు కావాలి అంటూ ఆ పవన్ కళ్యాణ్ ఆ కర్ణాటక ముఖ్యమంత్రి తోటి భేటీ అయ్యారు. ఆ భేటీ అవ్వడమే కాకుండా ఏదైతే ఆ ఈ భేటీ భేటీలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రస్తావించిన అంశాలలో భాగంగా ఈ రోజు Andra Pradesh ప్రభుత్వం తోటి ఎంఓయు చేసుకునేందుకు కర్ణాటక నుంచి ఆ ఇక్కడికి అధికారులు వచ్చారు. అయితే ఉదయం Andra Pradesh కి సంబంధించిన అలాగే కర్ణాటకకి సంబంధించినటువంటి అటవీ పర్యావరణ శాఖల మంత్రులు ఈశ్వర్ ఈశ్వర్ బి ఖండ్రే, పవన్ మధ్య ఈ రోజు సమావేశం ఉంది. అయితే ఉదయం పదకొండున్నరకి ఈ సమావేశం ప్రారంభమవుతుంది. ఇరు రాష్ట్రాల అధికారులతోటి ఫారెస్ట్ కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ భేటీలో పాల్గొనబోతున్నారు. రాష్ట్రంలో పలు ప్రాంతాలలో ఎక్కడైతే ఎక్కువగా అటవీ ఏనుగుల బారి నుంచి విముక్తి కల్పించేందుకు అవసరమైనటువంటి కుంకి ఏనుగులను తీసుకొచ్చేందుకు ఒప్పందం కుదిరింది. ఈ నేపథ్యంలో ఒప్పందానికి సంబంధించినటువంటి ఒప్పంద పత్రాల మీద కూడా ఈ రోజు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు, ప్రతినిధులు దీనికి సంబంధించినటువంటి ఎంఓయు అయితే చేసుకోబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి మధ్యాహ్నం పన్నెండున్నరకు ఈ ఒప్పందం తర్వాత ఈ ఒప్పందంలో ఎటువంటి అంశాలు ఉన్నాయి అనే విషయాన్ని కూడా మీడియాకి చెప్పే అవకాశం ఉంది. దీంతో పాటు Andra Pradesh కి సంబంధించినంత వరకు కూడా కుంకి ఏనుగుల అవసరం ఎంత ఉంది, ప్రస్తుతం ఇక్కడ ఇబ్బందులు పడుతున్న ఏంటి అనే వివరాలను కూడా గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్ణాటకకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి అధికారులతో భేటీ అయి రావడం జరిగింది.
Okay
దీనికి సంబంధించినటువంటి ఎంఓయూ చేసుకునేందుకు ఈ రోజు మధ్యాహ్నం ఇరు రాష్ట్రాల మంత్రులు కూడా భేటీ అవుతున్నారు. జ్యోత్స్న.
right Kanthi.